ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత NTR చేస్తున్న భారీ బడ్జెట్ చిత్రం Devara పై ఇప్పుడు భారీ అంచనాలు ఫ్యాన్స్కి సరికొత్త ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. NTR ఈ సినిమా కోసం 2 ఏళ్ల సమయం కేటాయించడంతో అసలు సినిమా ఏ రేంజ్లో ఉంటుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఆచార్య సినిమా ఫ్లాప్తో Koratala Siva కు ఈ సినిమా చాలా కీలకమైంది. ఇక NTR కు కూడా ఇప్పుడున్న పరిస్థితిలో ఈ సినిమా విజయం అవసరం. అందుకే NTR చాలా శ్రద్ధగా ఈ సినిమాపై ఫోకస్ పెట్టి పనిచేసిన విషయం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ నెల 27న విడుదల కాబోతున్న ఈ సినిమాపై ఫ్యాన్స్ ఇప్పటికే లెక్కలు వేయడం మొదలుపెట్టారు. ఇక విదేశాల్లో కూడా ఈ సినిమాపై పెద్ద ఎత్తున బజ్ క్రియేట్ అవుతుంది. ఈ సినిమాతో NTR టార్గెట్ 600 కోట్లని, అందుకు తగ్గట్టుగానే సినిమా కోసం ప్లాన్ చేశారని అంటున్నారు టాలీవుడ్ జనాలు. అయితే ఇప్పుడు అమెరికాలో ఈ సినిమా ప్రీ సేల్స్ ఒక రేంజ్లో సంచలనం అయ్యాయి. ఎన్నడూ లేని విధంగా $5 లక్షలకు పైగా వసూలు చేయడంతో అందరూ షాక్ అవుతున్నారు. ప్రీ బుకింగ్స్కే ఈ రేంజ్లో క్రేజ్ ఉంటే సినిమాకు హిట్ టాక్ వస్తే ఎలా ఉంటుందా అంటూ ఫ్యాన్స్ ఆశగా ఎదురుచూస్తున్నారు. రీసెంట్గానే ప్రీ బుకింగ్స్ను యూఎస్లో ఓపెన్ చేయగా అక్కడ ఈ సినిమా హాట్ టాపిక్ అవుతుంది. ఇప్పటికే టాలీవుడ్కు కల్కి సినిమా కొత్త రికార్డ్ పెట్టింది. పొరపాటున NTR ఆ టార్గెట్ దగ్గరకు వెళ్తే కనీసం ప్రయత్నం జరిగింది అనే సంకేతాలు వచ్చినా అటు బాలీవుడ్ కూడా షేక్ అవడం ఖాయంగా కనబడుతుంది. ఏది ఎలా ఉన్నా Devara సినిమా మాత్రం ఇప్పుడు టాలీవుడ్ రేంజ్ని ఖచ్చితంగా పెంచుతుందంటున్నారు జనాలు.